జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడండి, కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి, కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి, కాపాడండి భారత రాజ్యాంగాన్ని. సాధిస్తాం, సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను.
కానండి.
సాధిస్తాం, సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలను. కాపాడండి, కాపాడండి భారత రాజ్యాంగాన్ని, కాపాడండి, కాపాడండి భారత రాజ్యాంగాన్ని. వ్యతిరేకించండి మనువాద సిద్ధాంతాన్ని, వ్యతిరేకించండి మనువాద సిద్ధాంతాన్ని, వ్యతిరేకించండి మనువాద సిద్ధాంతాన్ని. కాపాడండి, కాపాడండి భారత రాజ్యాంగాన్ని.
ఈ భారతదేశంలో విభిన్న జాతులు, విభిన్న మతాలు, అనేక రకమైనటువంటి కులాలు ఉన్నటువంటి దేశం. ఈ దేశం అంతా ఒక తాటిపైన ఉండాలని, ఈ దేశం అంతా ఒకే మాట ఉండాలనేటువంటి ఉద్దేశంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకు ఒక రాజ్యాంగాన్ని రచించి భారతదేశ ప్రజలకు అంకితం చేయబడేటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. దురదృష్టవశాత్తు ఎవరైతే ఈ యొక్క రాజ్యాంగాన్ని రచించినారో, ఎవరైతే ఈ భారతదేశానికి అనుగుణమైనటువంటి రాజ్యాంగాన్ని రచించారో ఆ యొక్క రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేటువంటి పాలక వర్గాలు ఈరోజు దేశాన్ని పాలిస్తున్నాయి. బీజేపీ ఈరోజు కేంద్రంలో అధికారంలోకి వచ్చింది. ఎక్కినటువంటి మొదటి సంవత్సరం నుండి రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ వస్తున్నాయి. దురదృష్టవశాత్తు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఇతర రాజకీయ పార్టీలైనటువంటి తెలుగుదేశం అయితేనేమి, అదేవిధంగా జనసేన అయితేనేమి, ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పార్టీ వైసీపీ అయితేనేమి ఈ యొక్క బీజేపీకి మోకరిల్లేనటువంటి పరిస్థితి ఉంది. ఈ పార్టీలన్నీ కూడా కేవలం అంబేద్కర్ గారి జయంతిలో, వర్ధంతిలో జరుపుతున్నటువంటి పరిస్థితి ఈరోజు భారతదేశంలో, ప్రధానంగా ఆంధ్ర రాష్ట్రంలో మనం గమనిస్తున్నాం. ఈ భారతదేశ ప్రజలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా నిజమైనటువంటి దేశభక్తులు, నిజమైనటువంటి రాజ్యాంగం యొక్క నిర్మాతను గౌరవించేటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది వామపక్షాలని చెప్పి ఈ యొక్క ఆత్మకూరు పట్టణ ప్రజలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. దానికి ఉదాహరణ, మొన్నటికి మొన్న అమిత్ షా గారు పార్లమెంట్లో అంబేద్కర్ గారిని అవమానించారని చెప్పి భారతదేశం అంతా గగ్గోలు పడుతుంటే ఏ రాజకీయ పార్టీలు కూడా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఒక వామపక్షాలు మాత్రమే ఆ రోజు అంబేద్కర్ గారి యొక్క మాటలు నిరసించాయి, వ్యతిరేకించాయి, ప్రజలకి అండదండలుగా ఉంటామని చెప్పి ప్రమాణాలు చేసినటువంటి పరిస్థితి. అది ఆత్మకూరు పట్టణ ప్రజల్ని మీరు గమనించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అయినటువంటి గవాయ్ గారి మీద చెప్పు ఒక ఆర్ఎస్ఎస్ కార్యకర్త, ఒక ఆర్ఎస్ఎస్ అడ్వకేట్ చెప్పు విసిరినప్పుడు ఏ రాజకీయ పార్టీ కూడా ముందుకొచ్చి మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అయితే ఒక వామపక్షాలు మాత్రమే ఈ భారతదేశంలో అది ఆ తప్పుల్ని వ్యతిరేకించినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని ప్రజలు గమనిస్తున్నారు. ఈ రోజుకై కాకపోయినా ఏ రోజుకైనా వామపక్షాలను ఆదరించేటువంటి పరిస్థితి ఈ భారతదేశంలో కనపడతా ఉంది. అందుకనే మేము ఈ ఆత్మకూరు పట్టణ ప్రజలకి విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా రాండి, వామపక్షాలు ఈ యొక్క రాజ్యాంగాన్ని కాపాడడానికి, ఈ యొక్క దేశంలో లౌకికవాదాన్ని కాపాడడం కోసం, ఈ యొక్క దేశంలో నిమ్మ జాతులకి అండగా ఉండేటువంటి కోసం, అలాగే రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ ఆశయాలను ముందుకు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. వామపక్షాలు పేదల కోసం, మైనార్టీల కోసం ప్రాణాలు ప్రణంగా పెట్టి పోరాడటానికి సిద్ధంగా ఉంది. ఆ రకంగా మీ యొక్క ఆలోచనలను మార్చుకొని ఈ యొక్క డూపు రాజకీయాల్ని, డూపు అంబేద్కర్ భక్తుల్ని మీరు వ్యతిరేకించాలని చెప్పి ఆత్మకూరు పట్టణ ప్రజలకి పిలుపునిస్తున్నాం.
అన్న అన్నకి దాన్ని కూడా కింద దించండి. రైట్, చెప్పండి సార్.
ఈరోజు డాక్టర్ బిఆర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి. ఈరోజు మనకి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు వెళ్ళిపోతుంది. అయినప్పటికీ ఈ భారతదేశంలో కులాలు, మతాలు, అంటరానితనాలు రోజు రోజుకి ఎంతోమంది చదువుకొని లాయర్లు అయ్యి, జడ్జీలు అయ్యి అప్పటికి ఈ కులాలు మతాలు ఇంకా పోకుండా ఈ కుల మత భేదాలు ఇంకా కూడా ఈ భారతదేశంలో కొనసాగుతుంటాయి. అత్యాచారాలు అయితేమి, హత్యలైతేమి, మానభంగాలు అయితేమి, అన్నీ కూడా భారతదేశంలో కొనసాగుతుంటాయి. ఈయన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆయన రాజ్యాంగం ఆ రోజు ఒక రాజ్యాంగాన్ని రాయడానికి ముందు, ఆ రాజ్యాంగం రాయడానికి ముందు సమావేశాలు అయ్యేదానికి 104 సమావేశాలు, 114 సమావేశాలు అయినాయి. అయిన తర్వాత ఆయనకి ఆ పర్మిషన్ వచ్చింది. అయిన తర్వాత ఆ రాజ్యాంగాన్ని రాసి ఏదైతే భారతదేశ రాజ్యాంగం, ఈ భారతదేశంలో పెత్తందారులు 10% ఈ అగ్రవర్ణాలు ఉండేది, 90% బీసీలు అయితేమి, ఎస్సీలు అయితేమి, ఎస్టీలు అయితేమి, అన్ని కులాలు ఉండేది 90%. కానీ ఆ భారతదేశంలో ఏదైతే అంబేద్కర్కి ముందు, అంబేద్కర్కి వెనక ఏదైతే ఆ రోజు జరిగిన విషయాలన్నీ కూడా అంటరానితనం, కనీసం దోమను కూడా నడవలేని పరిస్థితుల్లో ఆ రోజు ఉన్న తర్వాత అంబేద్కర్ రాజ్యాంగంలో ఇవన్నీ కూడా ఈ బలహీన పేద మైనార్టీలందరికీ కూడా, ఎస్సీ ఎస్టీలకైతే బీసీలు అయితే అందరికీ కూడా ఈ బలహీన వర్గాలకి ఆయన రాజ్యాంగంలో హక్కు కల్పించిండు. హక్కు కల్పించి వాళ్ళని ప్రభుత్వం చదివేదానికి కావాల్సిన వనరులు అన్నీ కూడా రాజ్యాంగంలోనే పొందుపరిచిండ్రు. అటువంటి రాజ్యాంగం ఇలా ఎన్నోసార్లు రాజ్యాంగం సవరణ చేసిండ్రు. అది ఏ పార్టీ ఉన్నా కూడా, అటు కాంగ్రెస్ ఉన్నప్పుడు కానీ ఇటు బీజేపీ ఉన్నా కానీ రాజ్యాంగాన్ని సవరణ చేయడం జరిగింది. అన్ని పార్టీలు కూడా వ్యతిరేకించి ఈ సవరణకు వ్యతిరేకంగా ఒకప్పుడు జనతా పార్టీని కూడా గెలిపించడం జరిగింది. అయితే ఈ రాజ్యాంగం ఇప్పుడు ఇటీవల పార్లమెంటు ఒకటి కట్టడం జరిగితే ఢిల్లీలో, ఆ పార్లమెంట్లో కూడా ఎస్సీని రాష్ట్రపతిని ఆహ్వానించకుండా పార్లమెంట్ ఓపెన్ చేసుకునేది. అందువల్ల ఈ రాజ్యాంగం అది ఇప్పుడు ఏదైతే ఈ రాజ్యాంగం సవరణ అయిపోతుందో అవి పేదలకి ఏదైతే బలహీనలకి ఏదైతే రాజ్యాంగంలో హక్కు కల్పించారో ఇవన్నీ కూడా సవరణ జరిగిపోతుంది. అందువల్ల ఈ కార్మికులు కూడా దాదాపు ఎన్నో పోరాటాలు చేసి కార్మికులు ఎన్నో హక్కులు సాధించుకున్న కార్మిక చట్టాలని 29 చట్టాలని నీరుగార్చి నాలుగు లేబర్ కోడ్లుగా చేసి ఈరోజు కార్మికులకి నీకు ఇదిగో 8,000, 10,000, 9,000 రూపాయలు జీతాలు అనే పరిస్థితి కాడికి వచ్చి ఇంకా దిగజారుస్తుంది అనమాట. స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అయితే ఇంకా ఇంకా దిగజార్చి ఈ గవర్నమెంట్ ఇంకా కార్మికుల్ని దిగజార్చి భారతదేశంలో 8 గంటల పని నుంచి 12 గంటల పని చేసేదానికి ముందుకు తీసుకొచ్చింది. అందువల్ల కార్మికులు ఏదైతే రాజ్యాంగంలో కార్మికులకి హక్కులైతే ఉండయో ఆ హక్కులన్నీ కూడా అమలు కావాలా. ఏదైతే సాధించుకున్న కార్మికులు సాధించుకున్న పోరాటం చేసి వాళ్ళ కార్మిక చట్టాలను కూడా వాళ్ళకి చట్టాలన్నీ కూడా అమల్లోకి రావాలా. అందువల్ల ఈ కార్మిక చట్టాలు అమల్లోకి రావాలా. పోతే ఈ ఏదైతే దళితులకు అన్ని కులాలకి కింద మిలజాతి అన్ని కింద కులాలందరికీ కూడా ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచారో అవన్నీ కూడా రావాలా. ఇవాళ మనకి సప్లాన్ డబ్బులు సప్లాన్ ఎస్సీ ఎస్టీలకి మరుగుదొడ్లకి అయితేమి, వాళ్ళకి డ్రైనేజీకి అయితేమి, డ్రింకింగ్ వాటర్ అయితేమి, వీటన్నిటికి రోడ్లన్నిటికీ ఇచ్చిన ఏదైతే సప్లాన్లో డబ్బులన్నీ కూడా అవన్నీ కూడా పక్కదోవ మళ్ళించి ఏ ఒక్కరికి కూడా సరైన వర్క్ జరగటంలా. అందువల్ల ఈ ఏదైతే ఆయన రాజ్యాంగంలో పొందుపరిచిండ్రో ఆ హక్కులన్నీ కూడా మనం పోరాడాల్సిందే. వర్గ పోరాటం చేసి అయినా మన హక్కులు మనం సాధించుకోవాలా. ఆయన రాజ్యాంగాన్ని, ఆయన రాసిన రాజ్యాంగాన్ని మనం గౌరవించి ఆ రాజ్యాంగాన్ని ఉంచుకోవాలని, మనం నిలబెట్టుకోవాలని, పోరాడి సాధించుకోవాలని చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.